హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మధు, సోలో ట్రావెలర్. ఈరోజు మనం పటాయాలో జరిగే ప్రపంచ ప్రసిద్ధి ఆల్కాజార్ షోలోకి వెళ్ళబోతున్నాం. ఈ వీడియోలో షో యొక్క అద్భుతమైన ప్రదర్శనలు, రంగురంగుల కాస్ట్యూమ్స్, నా అనుభవం అన్ని మీతో పంచుకుంటాను. చివరి వరకు తప్పకుండా చూడండి. ఇది పటాయా హృదయంలో ఉన్న ఆల్కాజార్ థియేటర్. బయట లైటింగ్ డిజైన్ చూస్తూనే షో ఎంత గ్రాండ్ గా ఉండబోతుందో అర్థమవుతుంది. లోపలికి వెళ్తే సిట్టింగ్ చాలా కంఫర్టబుల్ గా ఉంది. నేను VIP seat తీసుకున్నాను, స్టేజ్ దగ్గరగా కూర్చొని బాగా ఎంజాయ్ చేయడానికి. ఇప్పుడు షో మొదలైంది. మొదటి నుంచే రంగులు, వెలుతురు, డ్యాన్స్, ఆల్ వావ్ ఫ్యాక్టర్స్. ప్రతి ప్రదర్శనలో వేరే దేశ సంస్కృతిని చూపిస్తున్నారు. కొన్ని డ్యాన్సులు ఫాస్ట్, కొన్ని క్లాసికల్ టచ్ తో ఉంటాయి. కాస్ట్యూమ్స్ చూస్తే నిజంగానే సినిమా సెట్ లో అనిపిస్తుంది. Stage lights, music sound all perfectly sync అవుతున్నాయి. నిజంగా కళ్ళు మూసుకోవడానికి కూడా మనసు రావడం లేదు. షో పూర్తయ్యాక ఆర్టిస్టులు బయటకు వస్తారు. వాళ్ళతో ఫోటోలు దిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఫోటోలు దిగడానికి కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. కానీ once in a lifetime memory కాబట్టి డెఫినెట్లీ వర్త్ it. మీరు పటాయకి వస్తే ఆల్కాజార్ షో మిస్ అవ్వకండి. టికెట్లు ఆన్లైన్ లో ముందే బుక్ చేసుకోవడం మంచిది. VIP seats ఎంచుకుంటే ఎక్స్పీరియన్స్ ఇంకా బాగుంటుంది. ఫోటోలు తీసేటప్పుడు ఫ్లాష్ వాడద్దు, స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. షో తర్వాత బయట ఫుడ్ స్టాళ్ళు చాలా బాగుంటాయి. లోకల్ స్నాక్స్ ట్రై చేయండి. ఇది నా ఆల్కాజార్ షో అనుభవం. నిజంగా పటాయాలోని టాప్ అట్రాక్షన్స్ లో ఇది ఒకటి. మీరు కూడా తప్పక చూడండి. ఇప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది, ఆల్కాజార్ షో టికెట్ ధరలు ఎంత ఉంటాయో చెబుతాను. నార్మల్ సీటు సుమారు 500 థాయ్ బాతులు, అంటే మన రూపాయల్లో దాదాపు 1200 నుంచి 1500 మాత్రమే. VIP seat సుమారు 800 బాతులు, అంటే మన రూపాయల్లో 2000 నుంచి 2400 వరకు ఉంటుంది. కొన్ని వెబ్సైట్లలో ముందుగానే ఆన్లైన్ బుక్ చేస్తే డిస్కౌంట్ కూడా వస్తుంది. 500 బాతుల నుంచి 570 బాత్కే టికెట్ దొరికే అవకాశం ఉంటుంది. అంటే ఒక సూపర్ హిట్ సినిమా టికెట్ ధరకే మీరు ప్రపంచ ప్రసిద్ధి ఆల్కాజార్ షోను లైవ్ గా చూడొచ్చు. ఇప్పుడు మరో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఆల్కాజార్ షో ఎప్పుడు జరుగుతుందో చూద్దాం. రోజుకు 3 షోలు మాత్రమే జరుగుతుంది. మొదటి షో టైం వచ్చేసి సాయంత్రం 5 గంటలకు, రెండవ షో వచ్చేసి సాయంత్రం 6:30కి ఉంటుంది, మూడవ షో వచ్చేసి రాత్రి 8 గంటలకు ఉంటుంది. ప్రతి షో దాదాపు 70 నిమిషాల పాటు జరుగుతుంది.
అంటే మీకు పటాయా ట్రిప్లో ఎప్పుడు టైం దొరికినా ఒక షో అవకాశం మిస్ కావడం అసంభవం. నిజంగా చెప్పాలంటే ఒక్క గంటలోనే మీరు 10 దేశాల కల్చర్స్, అద్భుతమైన డ్యాన్సులు, రంగురంగుల costumes all in one package లాగా చూడబోతున్నారు. సో మీ ట్రావెల్ ప్లాన్ లో ఎప్పుడు ఫ్రీ స్లాట్ ఉందో దానికి ఒక ఆల్కాజార్ షో టైమింగ్స్ జోడించండి. Trust me, it is worth every second. Alcazar show ఆసక్తికరమైన విషయాలు: 1981లో మొదట 350 సీట్లతో చిన్న థియేటర్లో ప్రారంభమైంది. ఇప్పుడు మాత్రం 1200 సీట్లతో గ్రాండ్ థియేటర్ ఉంది. ఒక్క థాయ్ కల్చరే మాత్రమే కాదు, హిందీ పాటలు, చైనా నృత్యాలు, Korean, Russian, western style songs కూడా ప్రదర్శిస్తారు. షో ప్రత్యేకత లేడీ బాయ్స్. వాళ్ళ కాస్ట్యూమ్స్, మేకప్, ప్రదర్శన చూసి చాలా మంది ఆశ్చర్యపోతారు. లైటింగ్, సౌండ్, స్టేజ్ సెటప్ అన్ని హైటెక్. ప్రతి సీన్ లో కొత్త వాతావరణం సృష్టిస్తారు. మీకు తెలుసా, ఈ షోలో హిందీ పాటలకు డ్యాన్స్ చేస్తారంటే మన తెలుగు, హిందీ ఆడియన్స్ ని కూడా కనెక్ట్ అవుతుంది. మీరు కూడా తప్పక చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా solo traveller Madhu channel subscribe చేయండి. మరుసటి ట్రావెల్ వ్లాగ్ తో కలుద్దాం. Thank you all.